ఇప్పుడు అసలు పెద్ద పని అనమాట. దొండకాయలు బాణం చేసాడు చూడాడు. బాణం
పట్టుకున్నాడు.
పట్టుకో. ఏం చేద్దాం ఇప్పుడు? ఇప్పుడు ఏం చేద్దాం?
కూరగాయ కూర.
కూరగాయలు కోద్దాం, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to Organic Prabha. So ఇప్పుడు మేమైతే కొన్ని కూరగాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేస్తాం. ఎక్కువ తక్కువ కాదు, కొంచెం ఉన్నాయి. సో ఎప్పుడు అప్పుడు తీసుకుంటాం కాబట్టి ఇవాళ అయితే కొన్ని హార్వెస్ట్ చేస్తాం. బుడ్డోడు హెల్ప్ చేస్తాను అల్లరి పెట్టి వచ్చాడు అనమాట. సో కూరగాయలు కోద్దామా? నువ్వు పట్టుకుంటావా? నేను టకటకా కోస్తాను.
వద్దు వద్దు, నేను
ఫస్ట్ ఇగో బీరకాయ. నువ్వు కట్ చేస్తావా? నువ్వు ఇంత పొడవు అయిపోతే అప్పుడు కట్ చేద్దువు కానీ, ఓకేనా? చూసావా, వినట్లేదు మాట అసలు, నీలాగే కత్తిరి కూడా, ఓకేనా? ఇంకా వంకాయలు ఉన్నాయి కొంచెం. ఇదిగో ఆదిత్య పట్టుకోవాలి, రావాలి నువ్వు. ఆదిత్య దా, కిందకు వచ్చేసి, కిందకు వచ్చేసి పట్టుకో, దా.
డాడీ
ఉన్నాయి, ఎక్కడున్నాయి చూడు, చెప్పు నాకు. అక్కడుంది, ఇక్కడుంది చెప్పు. ఇదిగో ఇంకెక్కడున్నాయి? ఈ చెట్టు నిండా ఉన్నాయి అసలు, మూలక మూలకి దాక్కొని దాక్కొని. డాడీ డాడీ నీకు నీకు ఏ దీనికి ఏదో కన్నం ఉంది, ఇగో కూర్చో. ఆదిత్య ఇగో ఇగో దా, ఇలా రా. ఇవి ఇంకా రెడీ అవ్వలేదు కానీ చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా దగ్గర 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 ఉన్నాయి. ఒకటైనా ఇగో ఇది సరిపోయింది, ఇది రెడీ అయిపోయింది, తీసేద్దాం. ఇంక వెనక్కి ఏమైనా ఉన్నాయా? అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, కొంచెం ఒక్క 2-3 డేస్ ఆగితే రెడీ అయిపోతాయి. ఈ రెండు మొక్కలకి బాగానే ఉన్నాయి కాపు. ఈ వెనకన ఉంది, ఇదిగో ఇది గ్రీన్ మధ్యలోది, ఈ పొడవు రకం. ఇదిగో ఈ గుత్తి ఇంకా రెడీ అవుతుంది, ఇలాగా కనిపిస్తున్నాయా? ఇదిగో ఇది రెడీ అవుతుంది. జామ పండు ఇది బాగుంది, రెడీ అయ్యింది. ఇది ఇంకా రెడీ అవ్వాలి. ఇది రెడీ అయింది, పర్లేదు. ఇక్కడ ఒకటి ఉంది, రెడీ అవుతుంది ఇంకా.
డాడీ నీ చేతిలో
ఇది కూడమ్మా పట్టుకో.
కత్తి.
కత్తిరి దాచాను, నువ్వు మంచివాడివని దాచాను నేను. ఫస్ట్ టైము ఆనపకాయ రెడీ అవుతుంది. ఇక్కడ దగ్గరగా రండి, ఇది ఫ్రూట్ ఫ్లైస్ అనుకుంటా, చిన్న చిన్నవి రెడీ అయినాయి. సో ఇప్పుడు మనం అర్జెంటుగా దీనికి ఏదో క్లాత్ కట్టడం ఏదో చేయకపోతే, ఇగో ఇగో చిన్న దోమల్లో ఉన్నాయి చూస్తాను, కనబడుతున్నాయా? ఇదిగో మీకు కనిపిస్తాయి.
ఇదిగో చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది కట్టకపోతే ఇది ఇంకా కన్నాలు పెట్టుకోవడం ఇవన్నీ స్టార్ట్ చేస్తాయి. ఇది పోయింది అనుకుంటా, రాలే. ఫస్ట్ టైం మనం ఆనపకాయ మన తోటలో పెంచడం, సో ఎక్కువ పెంచలేదు. ఇక్కడ ఒక బీరకాయ ఉంది రెడీ అయిపోయి, ఇందు లోపలికి వెళ్ళిపోయి ఇంకా ప్లేస్ లేక చాలా ఇబ్బంది పడుతుంది అన్నమాట. ఓకే, వంకాయలు ఉన్నాయి. ఇది తింటే ఈ రకం లేతగా ఉన్నప్పుడు తీసుకుంటేనే బాగుంటాయి బేసిక్గా. Thank you. ఇక్కడ ఇంకా వంకాయలు ఉన్నాయి. ఇదిగో ఈసారి అన్నీ ఇవే వంకాయలు అయిపోయాయి. నారు ఇవి ఒక్కటే పోసాను నేను, గ్రీన్ వేసాను కానీ వాటికంటే ఎక్కువ ఇవే వస్తున్నాయి. చేద్దాం. ఇది కిందన ఒకటి ఉంది. ఇదిగో మిరపకాయలు చిన్న చెట్టే కానీ చాలా బాగా వస్తున్నాయి. ఇదిగో ఇంకొన్నాయమ్మా, ఇదిగో ఈ కిందకున్నాయి. మొన్న హార్వెస్ట్ చేసిన రోజు వదిలేసినాం అనమాట, అవన్నీ ఇవాళ రెడీ అయిపోయి సో దగ్గర దగ్గరగా హార్వెస్ట్లు చేసుకుంటున్నాం అన్నట్టు. చాలు ఈ మాత్రం కూరగాయలు వస్తాయి. అబ్బా అమ్మ, అందులో ఫిష్లు ఉన్నాయి కానీ నువ్వు వాటిని ఏం డిస్టర్బ్ చేయకూడదు. మందార పువ్వులు తీద్దాం. ఇక్కడ చంద్రకాంతలు ఉంటాయి. ఇదిగో చిన్న చిన్నది బాగుంటాయి అసలు, సంవత్సరం అంతా వస్తాయి అన్నమాట. ఈవినింగ్ టైం పూసే పువ్వులు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇదిగోండి ఇవి ఒకటి చిన్న మందారాలు, ఇవి కూడా ఎక్కువ వస్తాయి బేసిక్గా. శీతాకాలంలో మాత్రం మందారాలు కొంచెం తక్కువే, ఎండ తక్కువ కదా అందుకు. ఇక్కడ వంకాయలు ఉన్నాయి, ఇగో గ్రీన్ వంకాయలు. సో ఇవి తీద్దాము ఒకటి. ఇదిగో ఇక్కడ ఇది ఇంకా పెద్ద అవ్వాలి, వదిలేద్దాం. ఇక్కడ ఉన్నాయి రెండు. ఇది పోయింది కాయ, పుచ్చు పురుగు దూరిపోయింది అనమాట. ఇప్పుడిప్పుడు క్యాబేజ్ స్టార్ట్ అవుతుంది. ఇదిగో ఇదిగో ఇక్కడ ఒక వంకాయ, ఇదేదో తినింది, సగమే మిగిలింది.
ఇంకొన్నాయా? ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఎంత పొడవు ఉందో, సన్నగా పొడవుగా వచ్చినాయి. ఇదో రకం అంతే. పట్టుకొని లాగు, హార్వెస్ట్ చేయి. మెల్లగా మెల్లగా మెల్లగా. లాగు, పర్లేదు లాగు. ఇప్పుడు లాగాలి. బాహుబలి బలం అది, బాహుబలే. అది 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 తీ టమాటో. Very good. దా ఇక్కడ పెడతాను బుట్ట, ఇందులో వేయమ్మా, ఇందులో పెట్టు, వేసి అందులో పెట్టి. ఇక్కడ ఎక్కడ ఉన్నాయి ఇంకా? ఇదిగో అది, ఇగో పట్టుకో, క్యాచ్. ఇగో ఈ కిందకు ఉంది ఒకటి చిన్నది, ఈ కిందన ఒకటి ఉంది. ఇదిగో అయిపోయినాయి. ఇంకా చాలా వచ్చి డాడీ కోసేసేవాళ్ళు కదా ఎక్కువ. ఇంకో ఇక్కడ ఇదో రకం, కొంచెం ఓవల్ షేప్ వచ్చింది, ఇదో టమాటో. ఇంక దీనికి ఉన్నాయా? రెడీ అవుతున్నాయి, ఇంకొక 4-5 రోజులు టమాటోస్ రెడీ అవుతున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. పెద్ద వంకాయ ఉందా? ఇక్కడ పట్టుకో, ఇలా పట్టుకోవాలంటే ఇక్కడ పట్టుకో, అది వదిలి. ఇక్కడ పట్టుకో, ఈ చెయ్యి ఇక్కడ పట్టుకొని ఇప్పుడు తీ. అది వెరీ గుడ్. అందులో వేసి బుట్టలో వేసుకో. చిక్కుడుకాయలు తీద్దాంరా. చిక్కుడుకాయలు ఇగో ఇవి చిక్కుడుకాయలు పట్టుకో. ఇది ఒకటి తీసి, ఇంకో ఇక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ ఉంది తీయు. ఇంకో ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇంకో ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ ఇదిగో. Very good. అందులో బుట్టలో వెయ్యు, బుట్టలో వెయ్యి. ఇగో ఏ బిస్కా, ఇగో తీ, నువ్వు తీయు. ఇగో ఇక్కడ ఉంది, తీ కాయ తీ. తీయు, మెల్లగా మెల్లగా తీయాలి. ఇదిగో ఇక్కడ. అది వెరీ గుడ్. తే నేను పట్టుకుంటా, తే ఇంకా ఉన్నాయి చూపిస్తాను ఉండు. ఇగో ఈ పైన ఇది ఈ కాయ తీ, మెల్లగా మెల్లగా. Very good. అది కూడా ఒక చిన్నది ఉంది, అది ఇది తీద్దాం. పట్టుకో, తే నాకు ఇచ్చి, నాకు ఇచ్చి. ఇంకెక్కడ ఉన్నాయి చూడు. ఇగో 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 కిందన, అదొద్దు అదొద్దు, చిన్నవి అవి. ఇదిగో ఇక్కడ ఉంది, తీ పట్టుకో. అది thank you చెప్పావా?
Thank you.
ఎవరికి? చెట్టుకేనా? ఇగో ఇక్కడ ఉంది నాన్న. అదే ఎందుకు తీకు అప్పుడే. ఇగో ఇక్కడ ఉంది తీ. చిన్న చిన్నవి భలేగా ఉన్నాయి. ఏం చేస్తాము ఇవి? ఏం చేస్తాం? ఆడుకుంటావా? కూర తినవా? ఇగో తీయు, తే పట్టుకో. దా ఇలా రా, ఇంకా అటున్నాయి పద.
అన్నా అన్నా ఇదిగో ఇదిగో ఇదిగో, ఇది ఇది పట్టుకో. మెల్లగా తీయాలి, మెల్లగా. ఇగో ఇది చెట్టు ఊడిపోతుంది. ఇగో ఇక్కడ తీయ మెల్లగా. అది నొప్పెట్టకూడదు కదా చెట్టుకి. ఇంకెక్కడ ఉన్నాయా? తీయ. ఇవి నాకు ఇచ్చే, నేను పట్టుకుంటా అంతే. ఇగో ఇక్కడ ఉంది. ఇవేంటి తెలుసా? ఏంటవి? మెల్లగా తీ, మెల్లగా తీ. లాగు. Very good.
ఇవేంటి?
ఏంటి చిక్కుడు? అవి ఇంకా వస్తున్నాయి, రాలేదు. పువ్వులు వస్తున్నాయి అవి. ఫస్ట్ ఏమో ఇలా మొగ్గలు వస్తాయి చిన్నమ్మ. ఓకే, తర్వాత ఇలా ఫ్లవర్. ఆగు, తీద్దుగా నాగు. ఇలా ఫస్ట్ మొగ్గ వస్తుంది, తర్వాత ఫ్లవర్ అవుతుంది, తర్వాత ఇలా కాయ అవుతుంది. తీయు. Very good. ఇంకెక్కడ ఉన్నాయి చూడు. ఈ చేత తీ, కుడి చేత్తో. అది వెరీ గుడ్. తే తీ.
నువ్వు పట్టుకో.
అది తే, ఇందులో వేసి ఇదొకటి.
ఇది జీవి పువ్వులు ఇది.
వెరీ గుడ్, జేజి పువ్వులే. ఇలా తే. ఇక్కడ ఇలా నువ్వు మొక్క పట్టుకో ఈ చేత్తో. ఇలా మొక్క ఇలా పట్టుకొని అమ్మా ఇలా, ఆహా ఇలా పట్టుకో. పట్టుకొని ఈ చేత్తో తీ. అది తే. మళ్ళీ ఇక్కడ పట్టుకో, ఇలాగా పట్టుకొని ఈ చేత్తో పట్టుకో. తీయలే పోనీ, నేను పట్టుకుంటా తీ. ఇంకో ఇదొకటి తీ. ఇగో అందుకే చిన్నది పట్టుకోవాలి, పట్టుకొని తీయాలి. ఇగో ఇక్కడ పట్టుకున్నాను, తీ తీ తీయు పువ్వులు.
ఇక్కడ ఉన్నది.
ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు, బోల్డ్ ఉన్నాయి. ఇంకో
పువ్వులు ఉన్నాయా? ఇక్కడ ఉన్నాయి.
తీ తీయు.
ఇది
అది ఎండిపోయిందమ్మా, ఉండు. ఇగో ఇక్కడ తీ, ఇవి తీ. కూర్చుంటావా? <laughs> ఇదిగో ఇది పట్టుకో, తీ తే, ఇది తీ. ఇవేంటి తెలుసా? ఏంటివి?
పువ్వులు.
ఏం పువ్వులు? బంతి పువ్వులు.
బంతి పువ్వులు.
బంతి పువ్వులు. చాలులేదా బంతి పువ్వులు.
బంతి పువ్వులు.
వెనక ఒకటి ఉంది రోయ్, ఆ వెనకాల ఉంది. అది తగులుతుందా చూడు, దెబ్బ తగులుతుందా? పద. ఇప్పుడు అసలు పెద్ద పని అనమాట. దొండకాయలు బాణం చేసాడు చూడాడు. బాణం బాణం డిషామ్ అక్కడ పెట్టు, పట్టుకెళ్ళి. దొండకాయలు ఆదిత్య బుట్ట పట్టురా, దొండకాయలు తీస్తున్నాను, పట్టుకురా. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి. వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. రెండు చేతులతో పట్టుకో, మునక్కాయలు కింద పెట్టు. ఇవి ఇక్కడ ఉంచు, బుట్ట పట్టుకోను.
ఇదిగో 1, 2, 3, వెనక ఇంకోటి ఉంది, 4. ఓకే, ఇదిగో ఇక్కడ ఒకటి పురుగు పడుతుంది. ఆయిల్ ఏదైనా చల్లాలి, వేప నూనె. ఇక్కడ ఇది ఇంకా రెడీ అవ్వాలి. లోపలికి ఉన్నాయి బా, లోపల లోపల దాక్కున్నాయి. పెద్ద బాహుబలి వీడు. ఆకులు చెత్త చూడు ఎంత ఎఫిడ్స్ పట్టిందో. చెయ్యాలి వేప నూనె, స్నానం చేసి. ఓకేనా? ఇల్లు ఇక్కడ వంకాయ ఉంది, వంకాయ ఉందండి, ఇలా రండి తీసుకోండి సార్. వంకాయ సార్, రెండు చేతులతో పట్టుకోండి సార్, పడేసారు అనుకోండి బాగోదండి. ఇది గ్రీన్ వంకాయ, ఈ రకం సీడ్స్ కోసం ఉంచాను ఇగో నార్మల్ది. అండ్ ఆ చారల్ది బ్లూ కలర్ వంకాయ సీడ్స్ కోసం ఉంచింది. ఇలా ఇది ఉంది, ఇంకొంచెం మెత్తబడుతుంది ఇప్పుడు. ఇది రెడీ అయిపోయింది కదా, పక్కవానికి వచ్చింది, కలర్ వచ్చింది కదా, పండిపోయింది. ఇంకొంచెం మెత్తబడితే తీసేసి మనం సీడ్స్ కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అది ఇది కోయి తోటకూర అని ఏదో చెప్పారు మన వాళ్ళు. పెరుగు తోటకూరలా పెద్దగా వచ్చింది. ఈ సీడ్స్ రెడీ అయిపోయి ఉంటాయి నాకు తెలిసి. ఇగో సో ఇవైతే రెడీ అయినాయి. ఇవి సీడ్స్ అయితే కలెక్ట్ చేసేద్దాం. ఈ కొమ్మ పట్టుకెళ్ళిపోదాం. కొమ్మ ఇరిపేసి పట్టుకెళ్ళిపోయి, అబ్బో అసలు రానంటుంది కొమ్మ. ఇప్పుడే కట్టర్ తీయాలి మనం, ఇది చూడలేదు కదా. ఓకే, ఇవన్నీ కూడా సీడ్సే, చాలా ఎక్కువ. ఇక్కడ కూడా రెడీ అయినాయి. ఇది ఇంకొంచెం రెడీ అవ్వాలి. ఇది కొంచెం ఎండింది చూసారా, ఇలా ఎండినప్పుడు తీసుకుంటే మనకి ఎక్కువ సీడ్స్ వస్తాయి. ఇట్లా జాగ్రత్తగా కలెక్ట్ చేసుకోవాలి. ఈ లోపలికి దాక్కుని చూడు ఒక కాయ వంకాయ. ఇంక ఈ లోపల ఏమైనా ఉన్నాయా? లేవు. Very good. 2 నెలలు అయిపోయి ఉంటుంది. ఇంకెక్కడ ఉన్నాయి వంకాయలు? ఇక్కడ ఒకటి ఉంది. ఓ సూపర్, పెద్దగా వచ్చింది. ఇక్కడ కూడా ఒకటి ఉంది, దాక్కున్నాయి ఇవి. భలే ఉంటాయి తెలుసా ఇవి, మనకి ఫేవరెట్ అనమాట. సూపర్ టేస్ట్ ఉంటాయి ఇవి. ఇంకా రెడీ అవుతున్నాయి. ఇగో ఇక్కడంతా పువ్వులు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కాయలు ఉన్నాయి, ఇటు కూడా కాయలు ఉన్నాయి ఇక్కడ. ఇంక కింద ఉన్నట్టున్నాయి అమ్మా. ఇదిగో <laughs> ఇలా దాక్కుందో. ఇదిగో సూపర్. నా జ్యోతి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చిన మొక్కలు అనమాట. ఈ సంవత్సరం అంతా వస్తాయంట. చూడడానికి ఎంత అందంగా ఉన్నాయి కదా, కలర్ఫుల్గా ఉంటాయి గార్డెన్లో ఇలా పెట్టుకుంటే. అందుకని తెచ్చుకున్నాను అనమాట. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఇది కూడా సంవత్సరం అంతా వచ్చే గలాడియా, ఈ కలర్ అనమాట. ఈ సీడ్స్ కూడా ఇంక రెడీ అవుతాయి. చిన్న చిన్న వాటిల్లో పెట్టుకున్నారు వాళ్ళు కూడా, మనం కూడా అలానే పెట్టుకున్నాం, అందుకని అలాగే పెట్టేశాను. కనకాంబరాలు ఇవి అసలు చూసి కూడా ఎన్ని రోజులైందో, నేటివ్. ఇప్పుడు ఇందులో చాలా రకాలు వచ్చినాయి, బట్ ఒరిజినల్ ఫస్ట్ నేటివ్ రకం అనమాట, పాత రకం. సీడ్స్ నుంచి సీడ్స్ కూడా ఫామ్ అవుతున్నాయి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ కూడా సీడ్స్ ఫామ్ అయినాయి. ఇంకొంచెం ఎండితే తీయచ్చు. ఇదంతా సీడ్సే. అంటే ఇక మనం పువ్వులు తీయకపోతే సీడ్స్ ఫామ్ అయిపోతాయి అన్నమాట బేసిక్గా.
ఉన్నాయి ఇక్కడ కూడా తీస్తున్నాం. ఇదిగో ఇవి ఏరడానికి బద్ధకం వేసి తీయరు కదా మీరు, నిజం చెప్పు. ఈ అలాగే అలాగే కబుర్లు వద్దు.
తీసినప్పుడు గట్ట పాడైపోతాయని
సన్నజాజులు విరజాజులు అన్నీ ఉండేవి ఇంట్లో, కానీ వీళ్ళు ఏరట్లేదని చెప్పి నేను పెంచడం మానేశాను. కానీ ఈ మొక్కలు చూడగానే ఎందుకో అంటే చాలా నేటివ్ పాత రకం కదా, సో ఇవి అసలు కొంటే చాలా కాస్ట్లీ, ఎందుకంటే ఇవన్నీ ఏరడానికి కష్టం కాబోలు. అందుకే అనుకుంటా ఎప్పుడు చూసినా చాలా కాస్ట్లీగా ఉంటాయి అన్నమాట. అండ్ సంవత్సరం అంతా వస్తాయి, వాసన ఉండవు కానీ వాటి బ్యూటీ వేరు కదా. ఆహా, ఇదిగో కనకాంబరాలు. Glory glory morning. మాట్లాడవా ఎందుకు నువ్వు మునక్కడ విరిపేసి? నేనేమన్నాను మధ్యలో? నేనేం అనలే. హార్డ్ ప్రూనింగ్ మొత్తం చేసేసాక, మొత్తం కొమ్మలన్నీ కట్ చేసాక ఇప్పుడు మళ్ళీ దొండకాయలు ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ కూడా అంతే, ఇదిగోండి చిన్నగా స్టార్ట్ అయినాయి అనమాట. ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చుకుంటే ఇంకా బాగా వస్తాయి. ఈ కొమ్మ కూడా స్టార్ట్ అయింది మెల్లమెల్లగా, మొత్తం చిగుర్లు అంతా స్టార్ట్ అయింది ఇదంతా కూడా. సో నట్టుకి బాగా పాకించుకొని మనం ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చుకోవాలన్నమాట. మరువ అండి చక్కగా వచ్చింది. ఇదిగో కొంచెం కోద్దాము. మా వాళ్ళు పూజకు వాడతారో లేకపోతే కనకాంబరంలో కట్టుకొని మాల కట్టుకుంటారో వాళ్ళ ఇష్టం. కోసేయడం అయితే కోసి ఇచ్చేద్దాం. అది కోసాను కాబట్టి అడిషనల్గా ఇది కూడా కోసేస్తాం. ఎంత బాగుంది ఫ్రెష్గా. పాలకూర రెడీ అవుతుంది, మొన్న వేసాం కదా సీడ్స్. సో మన వెబ్సైట్లో సీడ్సే ఒక 4 డేస్లో మనకి మొత్తం ఈ రిజల్ట్ ఉంది. 4-5 డేస్ అంతే. తక్కువ ఉంది ఒక పువ్వు, ఎంత పెద్ద పువ్వు వచ్చిందో. ఎఫిడ్స్ వస్తున్నాయి. ఇంకో ఇక్కడేమో మన వెబ్సైట్లో అవి కొత్తిమీర సీడ్స్, మధ్యలో అవి పెరిగేలోగా స్లోగా పెరుగుతాయి కాబట్టి టమాటా వేసాము. నీ మగ్గు చూపించు, నీ మగ్గు చిన్నది, దీంతో కదా నీళ్ళు పోస్తావు నువ్వు. చిన్న మగ్గు కొనుక్కున్నావు కదా, దీంతో పోద్దాము. ఏమేమి వచ్చాయి చూడు, వీటి పేర్లు చెప్తాను చెప్పు. వంకాయలు, ఇవి ఒక రకం వంకాయలు వచ్చినాయి. జాంకాయ ఎవరికి ఇష్టం, ఎవరు తింటారు?
నేనే.
ఓకే వెరీ గుడ్, ఉంచు తిందాం. ఓకేనా. టొమాటోస్ వచ్చినాయి. ఇవి ఫ్లవర్స్, కనకాంబరం చెప్పు.
కమ్ముకోను.
వద్దులే వద్దు, నీ చేతి ఇప్పుడు పలికించిన కష్టం, కొంచెం టైం పడుతుంది. మిరపకాయలు చాలా కారంగా ఉంటాయి అన్నమాట, తెలుసు కదా, తింటావేంటి?
ఇదో.
వద్దా? చిక్కుడుకాయలు ఏంటవి?
చిక్కుకాయలు.
దొండకాయలు.
దొండకాయలు.
ఇవి మునక్కాడ. ఎవరు విరిపారు ఇవిలాగా?
మునక్కాడ.
ఎవరు విరిపేశారు? ఎవరు ఆడారా? నువ్వెవరా? నువ్వేనా? ఎందుకు విరిపేశావు?
ఆడుకో.
ఆడుకోవడానికా? ఇగో బీరకాయలు, కొంచెం మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్, మందారం చెప్పు, మందారం, బీరకాయలు, మళ్ళీ వంకాయలు,
మందారం, బీరకాయలు, మళ్ళీ వంకాయలు,
తోటకూర, తోటకూర సీడ్స్కి, సీడ్స్ కోసం బంతి పువ్వులు, తర్వాత ఇవన్నీ మళ్ళీ మందారాలు. ఓకేనా? ఇవి ఇవాళ హార్వెస్ట్ చేసాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయమని చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, నించో ఇటు కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Happy gardening.
Happy gardening.
Bye bye.
Bye bye.
Thank you for watching.
Thank you watching.
<laughs> Bye.